Welcome to Sita`s Kitchen. ఈరోజు గుత్తి వంకాయ కూర తయారు చేసుకుందామండి. ముందుగా వంకాయలు శుభ్రం కడిగేసి ఈ విధంగా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కను ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఓకేనా అండి. దీనికి పోపు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి కొంచెం ఆయిల్ వేసి, ఎక్కువ అవసరం లేదండి, ఆయిల్ కొంచెం వేసి వేయించుకోవాలి. ఇందు ఇవి వేగుతున్నప్పుడు చూసారా, ఇవి ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసిన తర్వాత అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నానండి నేను. పసుపు అయితే ఇందులో వేసుకోవట్లేదు. ఇది వేసిన తర్వాత ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఏ కూరలోనైనా వాడుకోవచ్చండి. ఇది నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం పౌడర్, మనం తయారు చేసుకున్న పౌడర్ కూడా అందులో వేసేసి కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఈ మిశ్రమాన్ని అంతా మనం ఇందాక గుత్తి వంకాయ కట్ చేసుకున్న దాంట్లోకి పెట్టేసుకుని చూసారు, ఈ విధంగా అన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసేసుకున్న తర్వాత బాండీలో ఆయిల్ వేసేసి ఈ విధంగా అన్నీ పైన వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న ఈ గ్రేవీ ఉంది కదా, అదంతా కూడా వేసేసాను నేను. వేసేసిన తర్వాత కావాల్సిన పైన కొంచెం ఎర్రకారం చల్లుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.